ఇది ఒక గోంగూర కట్ట అనే కథను మా పెద్దనాన్నగారు నా చిన్నప్పుడు వినిపించాడు. దానినే ఇప్పుడు నేను మీకు వినిపిస్తున్నాను. ఒక రైతు తన పొలంలో ఒక పావెకరం భూమిలో గోంగూర పండించి ఇక ఆ గోంగూర కట్టల్ని సైకిల్తో చుట్టూ ఉన్న 2-3 ఊళ్ళకి తిరిగి అమ్ముకునేవాడు. అలా అమ్ముతూ ఉండగా ఒక ఊర్లో తన స్నేహితుడైనవాడు అలా గోంగూర అమ్ముకుంటూ అరుచుకుంటూ ఆ స్నేహితుడి ఇంటికి వచ్చాడు. ఇక ఆ ఇంటికి ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు కొన్నారు. ఈలోగా ఈ స్నేహితుడు బయటికి వెళ్ళాడు. అరే బాగున్నవారంటే బాగున్నవారు అనుకున్నారు. ఆ విధంగా ఇద్దరు కుశల కబురు చెప్పుకున్నారు. ఇక ఆ రైతు ఒక గోంగూర కట్టను తీసుకోరాని ఉచితంగా ఇచ్చాడు. ఇక ఇతడు 10 రూపాయలు ఇవ్వబోయాడు. అబ్బాయి డబ్బులు వద్దన్నాడు. అయితే నాకు కట్ట కూడా వద్దురా అన్నాడు వీడు. ఆ నువ్వు తీసుకోవాల్సిందే అన్నాడు వాడు. ఆ నువ్వు డబ్బులు తీసుకోవాల్సిందే అని అన్నాడు వీడు. డబ్బులు తీసుకోకుండా నాకు గోంగూర వద్దు అన్నాడు వీడు. డబ్బులు తీసుకొని నీకు గోంగూర ఇస్తే నీ ఎట్ట స్నేహితుడు అవుతారా అన్నాడు వాడు. డబ్బులు ఇవ్వకుండా తీసుకుంటే నేను మూర్ఖుని అవుతానని వీడు చెప్పాడు. అరే నువ్వే పండించావు కానీ ఈ గోంగూర గురించి నీకేం తెలుసురా అని వీడన్నాడు. ఆ పండించిన వాడికన్నా నీకెక్కువ తెలుసారా అని వాడు అన్నాడు. నీకన్నా నాకు ఎక్కువ తెలుసురా చెప్తా వినమన్నాడు. సరే చెప్పురా అన్నాడు. అరే ఈ గోంగూర కట్ట పండించడం కోసం నువ్వు అరెకరమో పావెకరం భూమిని చెత్త చెదారం బీకి శుభ్రం చేయాలి. 2 ఎడ్లు పెట్టి మెత్తగా దున్నాలి. దానికి 2 ఎడ్లు కావాలి, నాగలి కావాలి, అరెకరం భూమి కావాలి, దున్నటానికి ఒక రోజు మనిషి కావాలి. ఇక అలాగే ఇత్తుగట్ట గింజల కోసం ఒక 200 రూపాయలు కావాలి. ఇక నువ్వు పట్నం వెళ్ళాలి, పోయేటప్పుడు బస్సు టికెట్ కావాలి. ఇక ఆ పట్టణంలో ఆ ఇత్తుగట్ల అమ్మే కొట్టుకాడికి వెళ్ళాలి. ఇక ఆ ఇత్తుగట్ట గింజలు ఇంటికి తేవాలి. అలా ఒక రోజు కావాలి. ఇక తెచ్చిన తర్వాత ఆ గింజలన్నీ ఒక రోజు చల్లాలి. ముందు ఆ ఇత్తుగట్ట గింజల కోసం డబ్బులు కూలి నాలో చేసి సంపాదించాలి. ఇక ఆ మొక్క పైరుని గొడ్లు గోద రాకుండా కాపాడాలి. ఇక ఆ మొక్కకి మోటార్తోడో ఇంజిన్తోనో నీళ్లు కట్టాలి. అలా 10 రోజులు చూసుకోవాలి. తర్వాత మరలా నీళ్లు కట్టాలి. ఆ విధంగా గొడ్డు గోద నుండి కాపాడుకోవాలి. అలా ఒక నెల పైన దాకా కాపాడాలి. ఆ తర్వాత అది మంచిగా ఆకు పెట్టిందని చూసుకోవాలి. ఆ తర్వాత కూలోళ్ళని పెట్టించేది పీకించాలి, లేక మీ ఇంటి వాళ్ళైనా కదా పీకాలి. ఇక పీకి మామూలుగా కట్టలు కట్టాలి. ఇక అవన్నీ కూడా గంపలు పెట్టుకోవాలి. ఇక ఈ విధమైన బక్క సైకిల్ ఎక్కి తొక్కుంటూ తొక్కుంటూ నోరంతా పోయి అందాక ఆర్చుకుంటూ ఆర్చుకుంటూ ఆ విధంగా చెమట కార్చుకుంటూ ఇల్లిల్లు మొత్త మొత్త ఈ విధమైన ఆయాసంతో చెమటతో మా ఇంటి దాకా వచ్చావు. ఇలా నెల రోజులు నీవు కానీ కుటుంబం కానీ కూలోళ్ళు కానీ ఎడ్లు కానీ ఈ విధంగా ఎడ్లు నాగలి ఇత్తుకట్ట పెట్టుబడి కూలోళ్ళు గుడ్లు గోద కాపుకోవటం, నీళ్లు కట్టడం, కాపలా కాయటం, కట్టలు కట్టడం, సైకిల్ మీద ఎత్తుకోవటం, రెక్కలని బొంగ చెమటలు గారంగా నోరంత బొంగ ఆర్చుకుంటూ ఈ విధంగా నా ఇంటికి వచ్చావు కదరా. ఒక నెల కాలం పట్టింది కదా. ఇక నన్ను తినమని ఊకనే ఇస్తే నీ కష్టమేందో నీకు తెలియదురా, నాకు తెలుసు. ఇది నిజమా కాదారా అన్నాడు. రైతు యొక్క త్యాగం అనేది అందరికీ అర్థమైతే ఈ గోగూరకే కాదు, సమస్త తినుబండారాలు కూడాను దానికోసం రైతు పడే కష్టాలు తెలుసుకోవాలి. అరే నువ్వు స్నేహితుడు అయినా బంధువుడు అయినా మిత్రుడు అయినా కష్టం కష్టమే కదా, కష్టపడకుండా అది పండిందారా? మన స్నేహం కోసం ఈ ఒక్క కట్ట వేరే పండలేదు కదా. ఇంతటి త్యాగం చేసి కష్టంతో నా మొత్తకొచ్చి ఇస్తే తీసుకోవడానికి అంత మూర్ఖుడు అనుకుంటున్నావారా? ఈ విధంగా ఇక ఆ గొగ్గర కట్ట తీసుకొని 10 రూపాయలు ఇచ్చాడు. ఇక ఆ మిత్రుడు ఇంట్లోకి వచ్చి కాసేపు కూర్చొని మంచినీళ్ళు తాగి టీ తాగి వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోయాడంట అని ఇటు కథను మా పెదనాన్నగారు నా చిన్నప్పుడు చెప్పాడు.